జై సద్గురు బ్రహ్మరాజుకి జై. శ్రీకృష్ణ దేశికేంద్రుల వారిచే విరచితంబైన క్షరాక్షరోపాది ద్వయదోషరహిత పరమతత్వ కందపద్యములు అరవై ఒకటి అరవై రెండు. బయలనిన నిత్య వస్తువు బయలనొక రీతి నుండు బ్రహ్మాండములో, బయలనిన కండ్లబడనిది బయలన బ్రహ్మాండమవల బరిగెడిది సుమీ. బయలనిన నేను లేనిది బయలనినను పాదిగాన బడనిది ఎప్పుడున్, బయలనిన పలుకు లేనిది బయలిట్టిది అనుచు తెలియబడదెవ్వరికిన్.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాములు వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు భాగవత కృష్ణవరపు దేశికేంద్రుల వారి అరవై ఒకటి అరవై రెండు కంద పద్యాలను మనం నేడు ముచ్చటించుకుంటూ ఉన్నాం. బయలు లక్షణాన్ని శిష్యునకు దృఢం చేస్తూ ఉన్నారు. అరవయవ కంద పద్యంలో చెప్పారు, బయలు ఈ పుట్టుగిట్టుటలో లేనటువంటిది అని. అలానే ఈ బ్రహ్మాండాన్ని ఏనాడు సృజించనటువంటిది అని తెలియజేశారు. అయితే బయలు ఎలాంటి కర్మలను అంటనటువంటిది అని తెలియజేశారు. దీనిలో ఏం చెప్తున్నారంటే బయలు లక్షణాన్ని తెలియజేస్తూ, నాయనా శిష్య, బయలనిన నిత్య వస్తువు, బయలన నొకరీతి నుండు బ్రహ్మాండములో, బయలనిన కండ్ల బడనిది, బయలన బ్రహ్మాండమవల బరగెడిది సుమీ. అలా ఒప్పితమైనటువంటిది ఇది. ఎక్కడా బ్రహ్మాండమవల కూడా ఆవరణము మీరి కూడా ఒప్పెడిది, ఒప్పు అయినది, ఇంకా అంతటా నిండి ఉన్నది. అందుకే అంటున్నారు బయలనిన నిత్య వస్తువు. వస్తువు అంటే ఒక రూపం అని మనం తీసుకోకూడదు. ఇక్కడ వస్తువు అనగా పరిపూర్ణమే.
అందుకే వసతి ఇతి వస్తు. బయలనగా ఏమిటి? నిత్యమైనటువంటిది, శాశ్వతమైనటువంటిది, మార్పు చెందనటువంటిది, అది పరబాహ్యం. అయితే బయలన నొకరీతి నుండు బ్రహ్మాండములో, ఈ బ్రహ్మాండములో ఎలా ఉన్నది? ఇది ఆవరణంలోనూ ఉన్నది. ఎందుకని? దీనిలోనే అన్నీ జరుగుతున్నప్పటికీ ఏదీ ఎరుగనిదై, ఏమీ లేనిదై, ఏమీ కానిదై, మార్పు లేనిదై, వికారములు లేనిదై ఉన్నది శిష్య. అయితే అది కండ్లబడుతుందా? బయలనినా కండ్లబడనిది. ఎందుకు కండ్లబడదది? అది త్రిపుటికి అందేటువంటిది కాదు. కాన నీ యొక్క ద్రష్టాదృక్కు దృశ్యములకు వీలయ్యేటువంటిది కాదది. నీ చూపుకు చూచుటకు చూడబడుటకు అందదది. అందుకే కండ్లబడనటువంటిది అది. దర్శించుటకు శక్యము కానిది. ఎందుకని? దర్శించినది ఏది? ఎరుక. ఎరుక దర్శించినది ఏమవుతుంది? ఎరుకే అవుతుంది శిష్య. త్రిపుటితో తెలుసుకున్నదంతా కూడా ఎరుకే అవుతుంది. అలాంటప్పుడు నీ నేత్రములతో ఎలా సాధ్యమది? కాదు నాయన. నీ నేత్రములతో దర్శించినది సమస్తము కూడా ఎరుకే. ఇంకా శిష్య, బయలన బ్రహ్మాండమవల బరగడిది సుమి. ఆవరణము లోపల చెప్పాను కదా, ఇవన్నీ కూడా దానిలో ఉన్నప్పటికీ అది ఎలాంటి మార్పుల్లోను కానటువంటిది. ఈ ఆవరణమును మీరినటువంటి నిరావరణము అదే అయ్యున్నది. నీవు వచ్చిన పిమ్మట, నీవు రాక పూర్వము, నీవు పోయిన పిమ్మట కూడా ఏకప్రకారముగా ఉన్నది అది. అది బ్రహ్మాండమవల బరగడిది సుమి. బ్రహ్మాండమునకు ఆవలా ఉన్నది, బ్రహ్మాండమునకు ఈవలా ఉన్నది. అలా ఒప్పితమైనటువంటిది. అలా గురుదయతో మనం అందుకోవలసినది, ఆ సంజ్ఞ ద్వారా గ్రహించవలసినటువంటిది అని తెలియజేసి అరవై రెండవ కందపద్యంలో బయలు లక్షణాన్నే కొనసాగిస్తూ ఉన్నారు. నాయనా శిష్య, బయలనినా నేను లేనిది, బయలనినా నుపాధి గానబడనిది, ఎప్పుడు బయలనినా పలుకు లేనిది, బయలిట్టిది ఎనుచు తెలియబడదెవ్వరికిన్.
నేను బయలుని పరిపూర్ణాన్ని దర్శించాను, నేను బయలుని చూశాను, నేనెప్పటికీ బయలుని దర్శించలేదు శిష్య. అందుకే దీక్షితులు పరిపూర్ణము ఎరుక కాదు, ఎరుక పరిపూర్ణము కాదు అని సెలవిచ్చినటువంటి. అసలు ఇంతకీ బయలనగా ఏమిటి? నేను లేనిదే ఇంకేమీ కాదు బయలనగా. అది ఏమీ లేనిది బట్ట బయలు. ఈ ఉత్త బట్ట బయలు ఏమీ లేనిదే. కానీ ఈ నేను అనబడేటువంటిది లేకనే ఉండినట్లుగా ఉన్న దాని వలన ఇది ఎరుకని అది బయలని అనవలసి వచ్చినది. ఏదంటూ ఉన్నది? నేనే అంటూ ఉన్నది, ఎరుకే అంటూ ఉన్నది శిష్య. ఇది లేనటువంటిదే. ఈ నేనుకైతే ఏమున్నవి? నాలుగు అవస్థలున్నవి, నాలుగు అభిమానములున్నవి, నాలుగు శరీరములు ఉన్నవి. ఈ మూడు నాలుగులు లేనటువంటిది శిష్య ఉత్తబట్ట బయలు. ఈ మూడు నాలుగులు దేనికున్నవి? నాకున్నవి. ఇంకా బయలని నా నుపాధి కానబడనిది ఎప్పుడు ఎప్పుడు కూడా ఉపాధి లేనటువంటిది, ఉపాధి రహిత. ఉపాధి దేనికి ఉంటుంది? ఉపాధి ఉన్నదే ఎరుకకు. ఎరుకే ఉపాధి, ఉపాధియే ఎరుక. ఉపాధిని ఆసరా చేసుకునే ఉన్నదది ఆ నేను. అంటే బయలనినా నుపాధి గానపడనిది ఎప్పుడు, ఉపాధి లేనటువంటిది. ఈ ఉపాధి అనబడేటువంటి ఎరుక ఏదైతే ఉన్నదో ద్వైదోషములతో రాకపోకలతో మార్పు చెందుతూ ఉండబడేటువంటి నేను లేనటువంటిది నాయన బయలు. ఇంకా బయలనిన పలుకు లేనిది. అది మొట్టమొదట సభా విజ్ఞాపనలోనే తెలియజేశాను, మాట లేనట్టిది అని. ఈ పలుకు, ఈ శబ్దం ఏదైతే ఉన్నదో, ఈ ఓం మిథ్యేకాక్షర బ్రహ్మం ఏదైతే ఉన్నదో అది లేనటువంటిది. బిందు సహిత అకార ఉకార మకార మాతృకులు కానటువంటిది. దానిలో పలుకు లేదు. పలుకు ఉన్నట్లయితే ఏమవుతుంది? ఎరుకే అయి ఉన్నది అది. కానీ శిష్యుని కొరకు గురువుగారు దానిని పలుకుతో బోధిస్తూ ఉన్నారు. బోధను గ్రహించిన పిమ్మట శిష్యునకు నోట మాట లేదు, గురువుకు నోట మాట లేదు. మాట ఇరువురి దగ్గర వచ్చినట్లయితే అక్కడ మరలా పలుకు ఉన్నది. పలుకు ఉంటే ఎరుక ఉన్నది, ఎరుక ఉంటే ఉపాధి ఉన్నది, ఉపాధి ఉన్నట్లయితే ద్వయదోషము ఉన్నది, ద్వయదోషం ఉన్నట్లయితే భ్రాంతి ఎప్పటికీ ఉన్నది.
తదుపరి ఏమంటున్నాడు? బయలిట్టిది అనుచు తెలియబడదెవ్వరికి. బయలు ఎలాంటిది అని ఎందుకు తెలియబడదంటే అది నామరూప క్రియారహితమైనటువంటిది, నీచే తెలియదది, నీకు సాధ్యం కాదు. గురువు ఉపదేశం అనే సింహంతో మాత్రమే సాధ్యమవుతున్నదే కానీ లేనట్లయితే సాధ్యం కాదు, ఎవ్వరికీ సాధ్యం కాదు. సరసిజ గర్భాదులైన చాలరనడిచో నరుడెంత వాడు. ఇంకా తెలియచేయాలంటే ఇది తెలిసినది అంటే ఆ తెలిసినటువంటిది తెలివని గ్రహించాలి. ఆ తెలిసినటువంటిది నేనే. నేను తెలుసుకున్నది పరిపూర్ణం ఎలా అవుతుంది? నేను లేనిది పరిపూర్ణమవుతుంది. అందుకే తెలియదు ఎవ్వరికి. నేను లేనటువంటి వారైతే ఎప్పుడూ ఆ స్థితిలోనే ఉన్నవారు, వారు పరిపూర్ణులు. వారు లేనటువంటి వారు, వారు కర్తృత్వరహిత కర్మాచరణలో ఉన్నవారు, వారు కాలిన నులక వంటి వారు. అలాంటి వారికి తెలుసు కానీ మిగిలినటువంటి వారికి తెలియదు అని తెలియజేస్తూ ఉన్నారు కృష్ణ ప్రభు దేశికేంద్రుల వారు. జై గురుదేవా.